గుడ్ మార్నింగ్ అండి. అభ్యర్థుల కోరిక మేరకు టీఎస్ గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల కోరిక మేరకు మేము తెలంగాణ ఉద్యమ చరిత్ర ఫుల్ కోర్స్ని ఒక 2 డేస్ కంటిన్యూ చేస్తాం సార్. 1500 ఉన్నదాన్ని 750కి ఇస్తున్నాం ఫుల్ కోర్సు. ఓన్లీ ఇది ఒకటి మాత్రమే తగ్గించినాం, ఏది రిక్వెస్ట్ చేస్తే అది తగ్గిస్తున్నాం. ఇంకొకటి సార్, english ది తగ్గియమని చాలామంది అన్నారు సార్. సార్ని రిక్వెస్ట్ చేసినాం, 600 రూపాయలు ఉండే గతంలో. సో దాన్ని ఇంకా కూడా తగ్గించినాం. ఫస్ట్ 1000 సార్ పెడితే తర్వాత సార్ని రిక్వెస్ట్ చేసినాం, సార్ పిల్లలు కొనే పరిస్థితులు లేరంటే సార్ కూడా కన్సిడర్ చేసిండే మీ రిక్వెస్ట్ని 300 రూపీస్కి ఇస్తుండే సార్. మనకి ఇది గ్రూప్ 2 గ్రూప్ 3లో 20 to 25 marks priority ఉంటుంది సార్. ప్రీవియస్గా పేపర్ని చూసినప్పుడు మాత్రం 20 మార్క్స్ వచ్చినాయి లాస్ట్ టైం గ్రూప్ 2లో. సో మీరు 300 రూపీస్కి పర్చేజ్ చేయొచ్చు. మీ కోరిక మేరకు తగ్గించినాం, దీన్ని యూటిలైజ్ చేసుకోండి. సో తెలంగాణ ఉద్యమ చరిత్ర ఫుల్ కోర్స్ని 750కి ఇస్తున్నాం అండ్ తెలంగాణ గ్రూప్ 2కి సంబంధించిన english కోర్స్ని 300 రూపీస్కి ఇస్తున్నాం. ఇది సార్. ఇక అదే కాకుండా ఇదేదైతుందో సార్ RRB RPF అని కనిపిస్తుంది. ఈ కోర్సు మీకు తెలంగాణ గ్రూప్ 2, గ్రూప్ 1 అండ్ గ్రూప్ 3లో ఉన్నటువంటి ఏదైతే ఆర్థమెటిక్ రీజనింగ్ ఉందో దానికి ఉపయోగకరం సార్. ఇది కూడా ఈరోజు కంప్లీట్గా తగ్గించేసినాం. దీనికి సపరేట్ కోర్సు డిజైన్ చేసి మీకు అందిస్తాం సార్. ఇది కూడా 300 రూపీస్కి అందిస్తాం. గ్రూప్ 2కు, గ్రూప్ 3కి అండ్ గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఆర్థమెటిక్ రీజనింగ్ కోర్స్ ఇది కూడా తగ్గుతుంది, చెక్ చేసుకోండి. ఓకేనా? Thank you sir, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్ కలుద్దాం.